Hi friends, North Korea part one లో నార్త్ కొరియాలో ప్రజలపైన జరుగుతున్న దారుణాలు, అన్యాయాలు ఏమిటనేది చూసాం. అయితే ఈ వీడియోలో నార్త్ కొరియా మతం, నార్త్ కొరియా ప్రజల అభిమతం, సెక్యూరిటీ సిస్టమ్స్, జైల్స్ వీటన్నిటి గురించి తెలుసుకుందాం. నార్త్ కొరియా పార్ట్ వన్ చూసిన వారికి ఈ వీడియో మరింత ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది. అందువలన ఆ వీడియో తప్పక చూడండి. ఇక నార్త్ కొరియాలో ఏ మతం పాటిస్తారు? నిజానికి నార్త్ కొరియా ఒక ఏథిస్ట్ దేశం. ఇక్కడ ఎవరికి నచ్చిన మతాన్ని వారు ఎంచుకోవడానికి గాని, నచ్చిన భగవంతుణ్ణి పూజించడానికి గాని ఎలాంటి హక్కు లేదు. క్రిస్టియన్స్ పరిస్థితి అయితే మరీ ఘోరం. క్రిస్టియన్స్ ఎప్పుడు నార్త్ కొరియాలో సీక్రెట్ పోలీస్ హిట్ లిస్ట్ లో ఉంటారు. ఎందుకంటే వారిపైన అమెరికా ప్రభావం ఉంటుందని నమ్ముతారు వీళ్లు. అంతేకాదు, ప్రిజన్ క్యాంప్స్ లో వేల కొలది క్రిస్టియన్స్ బందీలుగా ఉన్నారు. వారిని భయానకమైన టార్చర్ చేస్తారు. రెండు వేల తొమ్మిదిలో రీ హ్యూన్ ఓక్ అనే ముప్పై మూడేళ్ల మహిళని నడి రోడ్డులో కాల్చి చంపారు. ఆమె చేసిన అపరాధం కేవలం బైబుల్ ని పది మందికి పంచడమే. అంతటితో ఆగలేదు, ఆమె భర్తని ముగ్గురు పిల్లల్ని పొలిటికల్ ప్రిజన్ క్యాంప్స్ కు తరలించారు. మీకు హిందీ సినిమాలు చూసే అలవాటు ఉందా? అయితే అక్షయ్ కుమార్ ఫేమస్ మూవీ ఒకటి ఉంది, ఓ my God. తెలుగులో మన పవన్ కళ్యాణ్ గారు యాక్ట్ చేశారు. ఆ సినిమాలో ఒక ఫేమస్ డైలాగ్ ఉంటుంది, ప్రజల వద్ద నుండి మతాన్ని ఎప్పుడూ దూరం చేయొద్దు, ఒకవేళ చేశారా వాళ్ళు మిమ్మల్నే దేవుడిగా ఆరాధించడం మొదలు పెడతారు, ఆ తర్వాత నువ్వే ఒక మతం అయిపోతావు అని. అదే విధంగా నార్త్ కొరియాలో కిమ్ ఫ్యామిలీ తామే ఒక రిలీజియన్ లా మారిపోయారు. మరీ ముఖ్యంగా North Korea first supreme leader Kim Il Sung, second supreme leader Kim Jong Il, వీరిద్దరిని దేవతల్లా కొలుస్తారు నార్త్ కొరియాలో. ప్రతి ఆఫీస్ లో, స్కూల్లో, పబ్లిక్ ప్లేసులో ఇలా ఒక్కటేమిటి తల త్రీ సిక్స్టీ యాంగిల్లో తిప్పి సేమ్ పొజిషన్ కు వచ్చే వరకు పది చోట్ల కనిపిస్తాయి వీళ్ల ఫోటోలు. చివరికి బెడ్రూమ్ లో కూడా ఉంటారేమో చిత్తకార్తె వెధవలు. మన పాత సినిమాలో ఒక పాట ఉంటుంది, నా చిన్నప్పుడు రేడియోలో వస్తూనే ఉండేది ఇరవై నాలుగు గంటలు, నేను వీడని నీడను నేనే. అదే విధంగా నార్త్ కొరియాలో ఎక్కడికి వెళ్ళినా వీరిద్దరూ మనల్ని గమనిస్తున్నారేమో అన్న భ్రాంతి కలుగుతుంది. ఇక్కడ సీక్రెట్ పోలీసులు ప్రతి ఇంటికి వెళ్లి చెక్ చేస్తారు. వీరి చిత్రాలు ఏ ఇంట్లో ఉండవో ఆ ఇంటిలో నివసించే వారందరిపైన కేసులు నమోదవుతాయి. వీరు ఈ ఫోటోలను తమ ప్రాణాలకు తెగించైనా రక్షించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది ఇక్కడ. ఒకవేళ అలా చేయకపోతే వీరి చిత్రాలకు డ్యామేజ్ ఏదైనా జరిగితే వారిపైన కూడా కేసులు నమోదవుతాయి. దీనికి సంబంధించిన కేసు కూడా ఒకటి ఉంది. ఒక మహిళ తగలబడిపోతున్న తన ఇంటి నుండి నేతల ఫోటోలను రక్షించడానికి బదులుగా తన ఇద్దరు పిల్లలను రక్షించుకుంది. ఆమె పైన ఇన్వెస్టిగేషన్ జరిగింది చానాళ్లు. పైగా హాస్పిటల్లో కాలిన గాయాలతో నరకం అనుభవిస్తున్న ఆ పిల్లలకు ట్రీట్మెంట్ కూడా అందించలేదు. ఇంకో సంఘటన అయితే మరీ ఘోరం. ఒక ముసలి వ్యక్తి తెలిసి తెలియక న్యూస్ పేపర్లో ఉన్న కిమ్ జోంగ్ ఫోటోని పాడు చేస్తే అతనిని పొలిటికల్ ప్రిజన్ క్యాంపుకు పంపడం జరిగింది. అయితే ఈ దేశంలో ఎకనామిక్ కండిషన్ గురించి ఒకసారి గమనిస్తే నార్త్ కొరియా ఎకనామిక్ కండిషన్ ఎంత ఘోరంగా ఉంటుందంటే దేశంలోని అరవై తొమ్మిది శాతం మంది ప్రజలకు రోజు రెండు పూటల తిండి కూడా దొరకదు. ఎడ్యుకేషన్, మెడికల్ ఫెసిలిటీస్ వంటి బేసిక్ నీడ్ కోసం వీరి వద్ద డబ్బులు కూడా ఉండవు. ఎక్కువ శాతం ఇళ్లల్లో ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, చివరికి సైకిల్ వంటి చిన్న చిన్న వస్తువులు కూడా ఉండవు. దీనికి ముఖ్య కారణం దేశంలోని ప్రతి పురుషుడు కేవలం గవర్నమెంట్ జాబ్ మాత్రమే చేస్తాడు. చేస్తాడు కాదు, చెయ్యాల్సి వస్తుంది. అది ఆర్మీ అవనివ్వండి, పోలీస్ అవనివ్వండి, లేదా ఏదైనా ఆఫీస్ లో మరేదైనా ఆర్గనైజేషన్, ఇలా అన్ని గవర్నమెంట్ జాబ్స్ మాత్రమే చేస్తారు. అందరికీ జాబులుంటాయి. అయితే వీరికి ఇచ్చే జీతం మాత్రం పంతొమ్మిది వందల తొంభై కంటే ముందు నిర్ణయించిన స్కేల్ ప్రకారం మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అది ఎంత ఉంటుందో తెలిస్తే మీకు తల తిరిగి ఇక్కడే కింద పడిపోతారు. ఒక నెలకి ఎనిమిది కేజీల మొక్కజొన్న విత్తనాలకు సమానంగా వీరికి జీతం అందుతుంది. అంటే వీరికి ఇచ్చే జీతంతో కేవలం ఎనిమిది కేజీల కార్ను మాత్రమే కొనగలరు. రెండు వేల పద్నాలుగులో నార్త్ కొరియా వదిలి పారిపోయిన ఒక డాక్టర్ మాటల ప్రకారం వీరికి మూడు వేల ఐదు వందల వోన్ పర్ మంత్ శాలరీ దొరుకుతుంది. వోన్ అనేది ఇక్కడ కరెన్సీ. అయితే మూడు వేల ఐదు వందల వోన్లతో ఇక్కడ ఒక్క కేజీ రైస్ కూడా రాదు. వాస్తవానికి నార్త్ కొరియా దేశంలోని మగవాళ్ల జీవితాలు గవర్నమెంట్ కు అంకితం అన్నమాట. అందువల్లనే ఈ దేశంలో ఇల్లు నడిపే బాధ్యత ఆడవాళ్లది. పెళ్లైన ఆడవాళ్ళని గవర్నమెంట్ జాబ్స్ చేయమని బలవంత పెట్టరు. అందువలన వారు లోకల్ మార్కెట్స్ లో వర్క్ చేసి డబ్బు సంపాదిస్తారు. ఇక్కడ లోకల్ మార్కెట్స్ ని జంగ్ మడాంగ్ అని పిలుస్తారు. ఇంటి సంపాదనలో డెబ్బై నుండి డెబ్బై ఐదు శాతం ఇన్కమ్ ఆడవాళ్లదే ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై తర్వాత గవర్నమెంట్ పౌరులకు అన్నం కూడా పెట్టలేని స్థితికి వచ్చింది. ఆ సమయంలోనే ప్రజలు తమ ఆహారాన్ని తామే సమకూర్చుకోవడానికి అలవాటు పడ్డారు. ఎందుకంటే గవర్నమెంట్ నుండి ఏమీ అందదని వారికి స్పష్టంగా తెలుసు. ఇదే అదునుగా ప్రతి చోట లోకల్ మార్కెట్స్ వెలిశాయి. ఆడవాళ్లు ఇళ్లల్లో పండించిన కూరగాయలు లేదా పట్టిన చేపలు లేదా మరేదైనా తయారు చేసిన వస్తువులు వీటన్నిటిని ఈ లోకల్ మార్కెట్ కు తీసుకువచ్చి అమ్ముతారు. ఆ డబ్బుతో తమ ఇంటిని నడుపుతారు. చిన్న చిన్నగా ఈ మార్కెట్స్ తమ ప్రాభవాన్ని పెంచుకుంటూ ఇప్పుడు ఫుడ్స్, డ్రగ్స్ మాత్రమే కాదు, సౌత్ కొరియన్ మూవీస్ డివిడీల రూపంలో, పెన్ డ్రైవ్ల రూపంలో ఇక్కడ దొరుకుతాయి. ఈ జంగ్ మడాంగ్ అనే మార్కెట్లే North Korea household income source అన్నమాట. కేవలం ఆడవాళ్లు మాత్రమే ఈ మార్కెట్లు నడిపిస్తూ ఉంటారు. ఈ మార్కెట్ల ద్వారానే ఇక్కడ ప్రజలకు బయట ప్రపంచం గురించి కూడా తెలియటం మొదలైంది. మిగతా ప్రపంచం ఎంత సంతోషంగా ఉంది, వాళ్ళు ఎంత స్వతంత్రంగా బతుకుతున్నారు, అక్కడ ప్రభుత్వాలు ప్రజలకు ఎన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాయి, ఈ విషయాలన్నీ చిన్న చిన్నగా ఆ చెవిన ఈ చెవిన పడి దేశమంతా పాకి ఇక్కడ పౌరులకు తమ దేశం పైన ప్రేమ చిన్న చిన్నగా తగ్గుతూ వస్తుంది. అయితే ఇక్కడ ప్రభుత్వం ప్రజలను ఎన్ని క్లాసులుగా విభజించారో ఒకసారి గమనిద్దాం. ఇక్కడి ప్రభుత్వం పొలిటికల్ లాయల్టీ అంటే ప్రభుత్వ విశ్వాసం ఆధారంగా పౌరులను మూడు క్లాసులుగా విభజించారు. ఇందులో నెంబర్ వన్ కోర్ క్లాస్ అంటే విశ్వాస పాత్రులు అనమాట. రెండోది నమ్మకం తక్కువ మరియు అనుమానితులు, వేవరింగ్ క్లాస్. ఇక మూడోది హాస్టైల్ క్లాస్. ఎవరినైతే ప్రభుత్వానికి శత్రువులుగా భావిస్తారో వీరంతా ఈ క్లాస్ లో ఉంటారు. యునైటెడ్ నేషన్స్ యొక్క ఈ డాక్యుమెంట్ ఒకసారి పరిశీలిస్తే ఈ క్లాస్ సిస్టమ్ ని సాంగ్ బన్ సిస్టమ్ అని పిలుస్తారు. ఎవరెవరు ఎక్కడ ఉండాలి, ఏ జాబ్ చేయాలి, ప్రభుత్వం తరపున ఫెసిలిటీస్ ఎవరికి దక్కాలి, ఎంత దక్కాలి, ఎడ్యుకేషన్, మెడికల్ ఫెసిలిటీస్ ఎంత కల్పించాలి అనేది కూడా ఈ సాంగ్ బన్ సిస్టమ్ ద్వారానే నిర్ణయించబడుతుంది. చివరికి నార్త్ కొరియాలో పెళ్లిళ్లు కూడా ఈ సాంగ్ బన్ సిస్టమ్ ద్వారానే చేస్తారు. ఒక ఉదాహరణ చూస్తే ఈ దేశపు రాజధాని ప్యూంగ్యాంగ్. ప్రభుత్వం తన డబ్బుని ఎక్కువగా దీనిపైనే ఖర్చు చేస్తుంది, ప్రపంచానికి ఈ సిటీని ఎగ్జాంపుల్ గా చూపించడానికి. అయితే అక్కడ ఉండేవారు మాత్రం కోర్ క్లాస్ వాళ్ళు మాత్రమే. థర్డ్ క్లాస్ అంటే హాస్టైల్ క్లాస్ కు చెందిన వారు ప్యూన్గ్యాంగ్ సిటీకి యాభై కిలోమీటర్ రేడియస్ లో ఉండటానికి పర్మిషన్ లేదు. నిజానికి ప్రభుత్వానికి ఎవరిపైన డౌట్ ఉంటుందో వారి కుటుంబ సభ్యులనే ఉపయోగించుకుంటుంది వీరిపైన గూఢచర్యానికి. హాస్టైల్ క్లాస్ పౌరుల్ని ఒకరిపైన మరొకరిని గూఢచర్యానికి పాల్పడేలా చేసి చివరికి వారు వారి ఫ్యామిలీ మెంబర్స్ తో కూడా ఏ విషయాన్ని షేర్ చేసుకోలేని విధంగా వీళ్లను తయారు చేశారు. ఇక్కడ అలాంటిదే ఒక కేసు చూద్దాం. తమ పక్కనే నివసించే నైబర్ ఇచ్చిన కంప్లైంట్ వల్ల ఒక తల్లి కొడుకులిద్దరూ పది సంవత్సరాలు ప్రిజన్ క్యాంపుకు వెళ్లవలసి వచ్చింది. ఆ మహిళ తన కొడుకుతో సహా దేశం వదిలి వెళ్లాలని ప్లాన్ చేసిందని ఆ నైబర్ ఇచ్చిన కంప్లైంట్ వల్ల వీరిద్దరికీ పది సంవత్సరాల శిక్ష పడింది. అది కూడా పొలిటికల్ ప్రిజన్ క్యాంపులో. ఏ ఫ్యామిలీ మెంబర్ అయినా పొలిటికల్ క్రైమ్ కి పాల్పడితే సమాజంలో వారి క్లాస్ తగ్గించబడుతుంది, వారిని డిమోట్ చేస్తారు, వారికి కల్పిస్తున్న ఫెసిలిటీస్ కూడా నిలిపివేయబడతాయి. అంతేగాక ఆ పర్సన్ కుటుంబ సభ్యులు తరతరాలు జైలు శిక్షను అనుభవించాల్సి వస్తుంది. నార్త్ కొరియాలో ఉన్న మరో అతిపెద్ద సమస్య ఫోర్స్డ్ లేబర్. మన భాషలో చెప్పాలంటే బలవంత పనివారు అనొచ్చు. ఒక రకంగా మోడర్న్ డే స్లేవరీ. ఇందులో భాగంగానే గవర్నమెంట్ కు సంబంధించిన ఇండస్ట్రీస్, మైన్స్, ఫ్యాక్టరీస్ లో పదహారు నుండి పద్దెనిమిది గంటలు పనిచేయిస్తారు. నిజానికి నార్త్ కొరియా గవర్నమెంట్ వద్ద మనీ మిగిలేది, ఎకనామీ నడిచేది ఈ ఫోర్స్ లేబర్ వల్ల మాత్రమే. ఎందుకంటే గవర్నమెంట్ డబ్బు మొత్తం అణ్వాయుధాల తయారీకే వెచ్చిస్తుంది. ఎక్కువ శాతం forced labour detention centres, political prisons camps నుండే సరఫరా చేయబడతారు. అందువల్ల ఏ తప్పు చేసినా పోలీసు వెంటనే వారిని ప్రిజన్ క్యాంపుకు తరలిస్తారు. ప్రిజన్ క్యాంప్స్ ఎంత రద్దీగా ఉంటే నార్త్ కొరియాలో అంత ఎక్కువ లేబర్ వర్క్ కంప్లీట్ అవుతుంది, ఏ జీతభత్యాల అవసరమూ లేకుండా. అలాగని ఇక్కడ ఖైదీలకు మంచి భోజన సదుపాయాలు ఉంటాయనుకుంటే అంతకంటే పెద్ద తప్పు మరొకటి ఉండదు. జైలు బయట ఉన్నవారు కాస్త గాలి పీల్చుకుని రోజుకు ఒక్క పూటైనా తినే అవకాశం ఉంటుంది. కానీ ప్రిజన్ క్యాంప్ లో ఖైదీలు గాలి కూడా చొరబడనంత ఇరుకు గదుల్లో బందీలుగా ఉంటారు. ఈ జైలు నుంచి తప్పించుకున్న ఒక ఖైదీ జోంగ్ క్యోంగ్ గిల్ లెక్క ప్రకారం ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ గదిలో ముప్పై నుండి నలభై మందిని బంధించడం జరుగుతుంది. నార్త్ కొరియాలో మొత్తం ఆరు ప్రిజన్ క్యాంప్స్ ఉన్నాయి. వీటన్నిటిలో కలిపి ఎనభై వేల నుండి వన్ పాయింట్ టూ లాక్స్ వరకు ప్రిజనర్స్ ఘోరమైన స్థితిలో బతుకుతున్నారు ఈ ప్రిజన్ క్యాంప్స్ లో. ఇక్కడ ఖైదీలు ఆకలితో అలమటిస్తుంటారు. పైగా పదహారు నుండి పద్దెనిమిది గంటలు పనిచేస్తుంటారు. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రాణాలు విడుస్తారో ఎవ్వరికీ తెలియదు. ఇది ఒక దయనీయమైన పరిస్థితి. వీరికి జైల్లో పెట్టే భోజనంతోనే సరిపెట్టుకోవాలనుకుంటే ఆ ఖైదీ మూడు నెలల కంటే ఎక్కువ బతికే అవకాశమే లేదు. అందువల్ల వారు పొలాల్లో పనిచేసే సమయంలో గడ్డి, ఎలుకలు, పాములు ఇలా ఏది దొరికితే అది తిని తమ ప్రాణాలు నిలుపుకుంటారు. ఫ్యాక్టరీస్ లో, మైన్స్ లో పనిచేసే వారు పందుల కోసం పెట్టే కుడితిని కూడా తాగి బతుకుతారు. నిజానికి జైలు రూల్స్ ప్రకారం ఇది కూడా ఒక పనిషబుల్ అఫెన్స్. ఇక్కడ జైల్లో జరిగిన ఒక కేసు పరిశీలిద్దాం. జైల్లో ఉండే ఏడు సంవత్సరాల పాప ఆకలికి తట్టుకోలేక రోడ్డు పక్కన దొరికిన శనగ గింజలను ఏరుకొని తింటుంటే అది గమనించిన గార్డు కొట్టిన దెబ్బలకు ఆ పాప అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. ప్రిజన్ క్యాంప్ నెంబర్ ఫిఫ్టీన్ లో కొన్ని పొటాటోస్ దొంగిలించిన నేరానికి ఒక ఖైదీని మిగతా ఖైదీలందరి ముందు నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారు. ఒకవేళ ఎవరైనా ఈ ప్రిజన్ నుండి, వెట్టి చాకిరి నుండి, ఆకలి బాధల నుండి తప్పించుకోవాలని ప్రయత్నిస్తే ఒకటి గార్డ్స్ చేతిలో చనిపోతారు, లేదా ఫెన్సుల్లో ఉండే కరెంట్ షాక్ కొట్టి చనిపోతారు. బయటపడే అవకాశం జీరో పర్సెంటేజ్. మనం మొదటి వీడియోలో చెప్పుకున్న షిన్ డాంగ్ హ్యూక్ ఫ్రెండ్ కూడా కరెంట్ షాక్ తోనే చనిపోయాడు. నిజానికి ఆ రోజు ఏం జరిగిందంటే, షింటాంగ్ హ్యూక్ ఇంకా అతని స్నేహితుడు ఇద్దరిని ఫెన్సింగ్ వద్దకు కట్టెలు తీసుకురమ్మని పంపిస్తారు గార్డ్స్. అనుకోకుండా దొరికిన అవకాశాన్ని అందుకుని వారిద్దరూ పారిపోవడానికి ప్రయత్నించారు. అయితే మొదట ఫెన్స్ లో దూరిన హ్యూక్ స్నేహితుడు కరెంట్ షాక్ తో చనిపోవడంతో కాసేపు కరెంట్ ఆగిపోయింది. అది షింటాంగ్ కలిసి వచ్చింది. షింటాంగ్ తన స్నేహితుడి శవం పైనుండి ఫెన్స్ దాటి జైలు నుండి తప్పించుకుని సౌత్ కొరియా పారిపోవడం జరిగింది. ఒక North Korea retired guard Myung Chol ఇచ్చిన సమాచారం ప్రకారం దేశంలో ఏదైనా రెవల్యూషన్ స్టార్ట్ అయినా లేదా దేశం ఏదైనా యుద్ధానికి సన్నద్ధమవుతున్నా జైల్లో ఉన్న ఖైదీలందరినీ హతమార్చడానికి వారికి ఆదేశాలు ముందే జారీ చేసి ఉంచుతారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇలాంటి క్యాంప్స్ కు సంబంధించిన ఆధారాలు ఏమీ దొరకకుండా. వాస్తవానికి జర్మనీలో హిట్లర్ పరిపాలనలో నాజీ ప్రభుత్వం తమ కాన్సంట్రేషన్ క్యాంప్స్ లో ఇదే పరిస్థితిలో ఖైదీలను ఉంచేది, వారి ద్వారా ఫోర్స్డ్ లేబర్ చేయించేది. అయితే ఈ మోడర్న్ వరల్డ్ లో నార్త్ కొరియాలో జరిగే ఈ అత్యంత దారుణమైన చర్య హిట్లర్ పరిపాలనకు ఏ మాత్రం తీసిపోదని ఐక్యరాజ్య సమితి ఒక ప్రకటనలో తెలియజేసింది. వారి ప్రకటన ప్రకారం నార్త్ కొరియా తమ సొంత పౌరుల్ని ఇలా హింసించటం దారుణం. ఇతర దేశాల్లో చూసిన అనేక సంఘటనల్లో యుద్ధాల్లో పట్టుబడిన శత్రు దేశాల వారిని మాత్రమే ఇలా హింసించేవారు. అయితే నార్త్ కొరియాలో తమ సొంత పౌరుల్నే హింసిస్తున్నారు. ఇది హ్యుమానిటీకి ఒక మాయని మచ్చ అని ఐక్యరాజ్య సమితి తెలియజేసింది. ఇంతేకాకుండా నార్త్ కొరియా ప్రభుత్వం తమ దేశవాసులను రష్యా, చైనా, గల్ఫ్, పోలాండ్ వంటి దేశాలకు ఫోర్స్ లేబర్ పని కోసం ఎగుమతి చేస్తుంది. అక్కడ కూడా వారిని బానిసలుగా గుర్తించి పని చేయించుకోవడం జరుగుతుంది. ఒక లెక్క ప్రకారం నార్త్ కొరియాలో ప్రజలు లక్ష కంటే ఎక్కువ మంది ఇదే విధంగా ఫోర్స్డ్ లేబర్ లో వర్క్ చేస్తున్నారు విదేశాల్లో. ఇక్కడ ఒక ఆర్టికల్ చదువుదాం. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో పాల్గొనడానికి కూడా నార్త్ కొరియా తమ సైనికుల్ని పంపింది. అయితే నార్త్ కొరియాలో ఈ సీక్రెట్ పోలీస్ సంగతి ఏంటి? అయితే ఇక్కడ నార్త్ కొరియా ప్రజలకు ఉన్న అతి పెద్ద శత్రువు సీక్రెట్ పోలీస్. ఈ దేశంలో ఎక్కడెక్కడ హ్యూమన్ రైట్స్ వయలేషన్ జరుగుతుందో అక్కడ ఖచ్చితంగా మూలాలు ఈ సీక్రెట్ పోలీస్ దగ్గరే ఉంటాయి. తప్పు చేసిన వారినైనా తప్పు చెయ్యని వారినైనా మాయం చేసే దగ్గర నుండి పొలిటికల్ ప్రిజన్ క్యాంపు పంపించడం, అక్కడ వారిని భయంకరంగా హింసించడం వరకు ఈ సీక్రెట్ పోలీసుల చేతిలోనే ఉంటుంది. నార్త్ కొరియా దేశం మొత్తంలో ఈ ఏజెన్సీకి సంబంధించిన ఏజెంట్స్, స్పైస్ ఇంకా ఇన్ఫార్మర్స్ వ్యాపించి ఉన్నారు. ఈ సీక్రెట్ పోలీస్ సర్వీసే లోవర్ క్లాస్ లో ఉన్న, అదేనండి హాస్టైల్ క్లాస్ లో ఉన్న ప్రజల మధ్య ఒకరితో ఒకరు గూఢాచర్యానికి పాల్పడమని ప్రోత్సహిస్తుంది. ఈ కారణం వల్లనే నార్త్ కొరియాలోని హోస్టైల్ క్లాస్ సమాజంలో ఒకరిని ఇంకొకరు అస్సలు నమ్మరు. ప్రజల మనసుల్లో ఈ భయం ఎప్పుడూ ఉంటుంది, మన మధ్య ఎవరు గూఢాచారానికి పాల్పడుతున్నారా అని. అందుకే వీరెప్పుడూ సెన్సిటివ్ విషయాల్ని డిస్కస్ చేయరు. ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ ముందు కూడా డిస్కస్ చేయరు. ఈ సీక్రెట్ పోలీసులు ఈ సమాజాన్ని ముప్పై నలభై ఇళ్లలాగా సముదాయాల్లాగా విభజించి ఉంచారు. ఈ ఒక్కొక్క సముదాయానికి ఒక్కొక్క నైబర్హుడ్ అసోసియేషన్ ఉంటుంది. ఇది ప్రజల మీద ఒక కన్నేసి ఉంచుతుంది, వారికి వారికి మధ్యలోనే గూఢాచారానికి పాల్పడమని ప్రోత్సహిస్తుంది. ఈ సీక్రెట్ పోలీస్ సర్వీస్ రెండు రకాల సీక్రెట్స్ మెయింటైన్ చేస్తుంది. అది ఒకటి టాప్ సీక్రెట్, రెండవది అల్టిమేట్ సీక్రెట్. రెండు వేల రెండులో North Korea phone directory leak అయినప్పుడు అందులో సీక్రెట్ పోలీసుకు సంబంధించిన ఒక్క అధికారి నెంబర్ కూడా అందులో నమోదు కాలేదు. ఎందుకంటే ఈ బుక్ కేవలం సీక్రెట్, టాప్ సీక్రెట్ కాదు. ఈ సీక్రెట్ పోలీస్ ఎంత సీక్రెట్ ఆర్గనైజేషన్ అంటే ఈ ఆర్గనైజేషన్ కు సంబంధించిన అధికారుల పేర్లు గాని చీఫ్ పేర్లు గాని పబ్లిక్ తెలియనే తెలియదు. ఇదంతా విని మీ మనసులో మీరు ఏం ఆలోచిస్తున్నారో నాకు తెలుసు. ఇంత క్రూరమైన డిక్టేటర్షిప్ ఇన్ని సంవత్సరాలుగా ఎలా ఈ దేశంలో నడుస్తుంది అని. సుమారు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఈ డిక్టేటర్షిప్ ఇంకా బతికే ఉంది. ఈ రోజు కూడా నార్త్ కొరియా ప్రజలను వేధించుకు తింటుంది. వాస్తవానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు నార్త్ కొరియా ప్రజలు ఈ డిక్టేటర్షిప్ ను భరించాలో తెలియదు. ఈ డిక్టేటర్షిప్ బతికి ఉండటానికి మెయిన్ గా మూడు కారణాలు ఉన్నాయి. మొదటిది క్రుయాలిటీ. ప్రతి చిన్న తప్పుకి మరణశిక్ష విధించడం, ప్రజల మనసుల్లో ఈ మరణ భయాన్ని వ్యాప్తి చేయడం, ఒక చిన్న తప్పు చేయాలన్నా రెండు మూడు సార్లు ఆలోచించాల్సి రావడం, భయం అనే తోడు లేకుండా జీవించడం అనేది అసాధ్యమని భావించడం. నిజానికి కిమ్ జోంగ్ క్రుయాలిటీ ఎంత హై లెవెల్లో ఉంటుందంటే అతను అతని సొంత అంకుల్నే అతి దారుణంగా చంపించాడు. ప్రజలకు తెలుసు తన సొంత అంకుల్నే ఇంత దారుణంగా చంపిన వాడు ఎంత లెవెల్కైనా దిగజారిపోగలడని. అంతేకాదు, వారు చేసే చిన్న తప్పు కూడా వారి పరివారాన్ని అందరినీ కొన్ని సంవత్సరాలు జైల్లో ఉండాల్సిన పరిస్థితి కల్పించడానికి కారణమవుతుంది. క్రుయాలిటీ తర్వాత వీరి డిక్టేటర్షిప్ కొనసాగటానికి రెండవ కారణం సాంగ్ బన్ సిస్టమ్. మొత్తం దేశాన్ని మూడు జాతులుగా విభజించడం జరిగింది. వాటినే త్రీ క్లాసెస్ అని అంటారు. అందులో మొదటి క్లాస్ కోర్ క్లాస్. నిజానికి వీరంతా ప్రభుత్వానికి విశ్వాసపాత్రులు. అయితే వీరి మీద కొంచెం డౌట్ కలిగినా వీరిని వేవరింగ్ క్లాస్ కి డౌన్ చేయడం జరుగుతుంది. ఆ భయంతోనే ఎవ్వరూ ఏ తప్పు చెయ్యరు. ఒకవేళ వేవరింగ్ క్లాస్ లో ఉన్న వారి మీద ఏదైనా డౌట్ కలిగితే వెంటనే వారిని ఎలైట్ గ్రూప్ లోకి మార్చేస్తారు. ఇదే ఈ డిక్టేటర్షిప్ కొనసాగటానికి రెండవ కారణం. ఇక మూడవ కారణం never ending propagandas. North Korea ప్రజలు చిన్నతనం నుండి ఈ ప్రొపగండాలను విని విని వాటినే నిజమని నమ్ముతూ ఉంటారు. స్కూల్ నుండి కాలేజీ వరకు విద్యార్థుల మనసుల్లో పాడిందే పాడరా పాసిపళ్ల దాసుడా అని, మన సుప్రీం లీడర్లు దేవుళ్ళు భగవంతులతో సమానం అనే అసత్య బీజాలను వారి మనసుల్లో నాటి అవి చిన్న మొక్కలై తర్వాత మానులై పెరిగేలా మార్చారు. ఎన్నో రకాల కథలను వీరే సృష్టించి వారికి నేర్పించేవారు ఆ డిక్టేటర్స్ ని భగవంతులు అని నమ్మటానికి. అలాంటి కథే ఇప్పుడు ఒకటి చెప్తాను వినండి. ఎప్పుడైతే కిమ్ జోంగ్ అన్ పవర్ లోకి వచ్చాడో స్కూల్స్ లో అతని గురించి పాఠాలు చెప్పడం మొదలుపెట్టారు. కిమ్ జోంగ్ అన్ కేవలం మూడు సంవత్సరాల వయసులో తుపాకీతో శత్రువుల్ని ఎలా కాల్చాలి అని నేర్చుకున్నాడు. అదీ కాకుండా ఐదు సంవత్సరాల వయసులో గుర్రపు స్వారీ, మరీ కొన్ని కథలైతే సత్యానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఒకసారి Kim il Sung Kim Jong ని ఒక యాపిల్ తీసుకురమ్మని చెప్తే కిమ్ జోంగ్ మొత్తం యాపిల్ చెట్టుని వేళ్లతో సహా పెకలించుకు వచ్చాడంట పార తీసుకుని వెళ్లి. నార్త్ కొరియాలో న్యూస్ అంటే కేవలం గవర్నమెంట్ ప్రొపగండాలు మాత్రమే. నార్త్ కొరియా న్యూస్ లో ఎప్పుడూ వీళ్ళ డిక్టేటర్స్ గుణగణాల గురించి మాత్రమే చెప్తూ ఉంటారు. ఒకవేళ వేరే కంట్రీల్లో బయట ప్రపంచంలో జరుగుతున్న విషయాలను కనుక చెప్పాల్సి వస్తే అవి నెగిటివ్ వేలో చెప్పడం జరుగుతుంది. నార్త్ కొరియా ప్రజలకు వాళ్ళు బతుకుతున్న జీవితం చాలా ఉత్తమమైనదని, బయట ప్రపంచంలో ప్రజలు ఇంతకంటే దారుణమైన జీవితాన్ని జీవిస్తున్నారని టీవీల్లో ప్రొపగండా వేస్తూనే ఉంటారు, ఎప్పుడూ ప్రచారం చేస్తూనే ఉంటారు. అంతేకాక నార్త్ కొరియా ప్రజలు చాలా ఉత్తమమైన జీవితం జీవిస్తున్నారని, ఎందుకంటే వారికి కిమ్ జోంగ్ అన్ వంటి అత్యుత్తమమైన నాయకుడు దొరికారనే ప్రచారం ఎప్పుడూ పీక్స్ లో ఉంటుంది. ఈ ప్రొపగండాల సహాయంతోనే ప్రజలకు బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు.
వాస్తవానికి రాజు ఎంత క్రూరుడైనా, అతని పరిపాలన ఎంత భయంకరమైనదైనా ఎల్లకాలం సాగదు. ఒకరు ఒకరిని ఒకసారి మోసం చేయొచ్చు, ఒకరు అందరినీ ఒకసారి మోసం చేయొచ్చు, ఒకరు ఒకరిని అన్నిసార్లు మోసం చేయొచ్చు. కానీ ఆ ఒక్కరు అందరినీ అన్నిసార్లు మోసం చెయ్యలేరు. భయం అనేది హద్దులు దాటితే అది ఒక మొండి ధైర్యంగా మారుతుంది. నార్త్ కొరియాలో కూడా ఈ సంకేతాలే కనిపిస్తున్నాయి. Supreme leader Kim Jong un పట్టు చిన్న చిన్నగా సడలిపోతుంది ఈ దేశవాసుల మీద. దీనికి ముఖ్య కారణం జంగ్ మడాగ్ మార్కెట్స్. నార్త్ కొరియా మహిళలతో నడపబడుతున్న ఈ చిన్న చిన్న దుకాణాలు పెద్ద పెద్ద వ్యాపార సంస్థలుగా విస్తరించాయి చాప కింద నీరులా. నార్త్ కొరియా నుండి రెండు వేల పదిలో పారిపోయిన ఒక మహిళ చెప్పిన అనుభవాల ప్రకారం ఈ జంగ్ మడాగ్ మార్కెట్స్ మొదలైన కొత్తలో ప్రభుత్వం వీటిని నిషేధించడానికి ప్రయత్నించింది. కానీ ఈ మార్కెట్స్ ఎంత స్పీడ్ గా విస్తరించాయంటే వీటిని ఆపడానికి నార్త్ కొరియా సైనిక బలగాలను ఉపయోగించినా ప్రయోజనం లేదు. ఎందుకంటే ఆ సైన్యంలో ఉండే వారి భార్యలు, బిడ్డలే ఆ షాపుల్ని నడుపుతున్నారు. వాటిలో సంపాదించిన కాస్త సంపాదనతోనే తనకి తన బిడ్డలకి కూడా అన్నం పెడతారు ఆ తల్లులు. అటువంటి తల్లుల్ని సైన్యం మాత్రం ఏం చేయగలదు? ఈ దెబ్బతో నార్త్ కొరియా లాంటి తిరుగులేని ప్రభుత్వం కూడా వాటిని ఆపలేకపోయింది. ఆ మార్కెట్ల ముందు పవర్లెస్ ఫీల్ అవడం మొదలైంది. అయితే నార్త్ కొరియా సర్కారు వీటిని కంట్రోల్ చేయడం కోసం కరెన్సీ రీఎవాల్యుయేషన్ చేయడం ద్వారా ప్రజల ప్రైవేటు వెల్త్ నిర్మూలించడానికి ప్రయత్నం చేసింది. కానీ ఆ నిర్ణయం వారిని చావు దెబ్బతీసింది. నార్త్ కొరియా లాంటి డిక్టేటర్షిప్ కంట్రీలో కూడా ప్రజల తరపు నుండి ఎంత వ్యతిరేకత వచ్చిందంటే నార్త్ కొరియా పరిపాలనా ప్రస్థానం మొట్టమొదటిసారి ప్రజలను క్షమాపణ అడిగి తన నిర్ణయాలు వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. ఈ పరిణామానికి మూలం ఏమిటో తెలుసా? యూనిటీ. ఈ మార్కెట్ల విషయంలో మాత్రం నార్త్ కొరియా సర్కారు విభజించు పాలించు అన్న సిద్ధాంతం పనిచేయలేదు. ఒకరిపై మరొకరి గూఢచర్యం కూడా ఫలించలేదు. ఈ మార్కెట్ల వల్ల నార్త్ కొరియాలో గత కొన్ని సంవత్సరాల నుండి foreign media, foreign movies influence చాలా వేగంగా వ్యాపించింది. సర్కారు ప్రజలను ఇన్ని రోజులు అబద్ధపు ప్రొపగండాలతో ఎలా మోసం చేసింది అనే సత్యం మొత్తం నార్త్ కొరియాకి తెలియవచ్చింది. ప్రభుత్వం అసలైన రూపం బయటపడింది అబద్ధం అనే అద్దాన్ని పగలగొట్టుకుని. ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయి జూయంగ్ రెండు వేల పదిలో నార్త్ కొరియా నుండి పారిపోయి వచ్చింది. నిజానికి ఈమెకి కనువిప్పు కలిగింది మాత్రం సౌత్ కొరియా డ్రామా మూవీస్ చూసి. నార్త్ కొరియా వదిలిన తర్వాత ఈమె తను చూస్తున్న ప్రపంచాన్ని తానే నమ్మలేకపోయింది. వాస్తవానికి నార్త్ కొరియా బయట ప్రపంచం ఇలా ఉంటుందా అని ఆశ్చర్యపోయింది. ఈ విషయంలో పెన్ డ్రైవ్స్ వీరికి బాగా సహాయం చేశాయనే చెప్పాలి. నిజానికి నార్త్ కొరియా నుండి పారిపోయిన ఎయిటీ వన్ పర్సెంటేజ్ ప్రజలకి యుఎస్బి యాక్సెస్ ఉంది. అలాగే నార్త్ కొరియా వదిలి వెళ్లేటప్పుడు వీరిలో నైన్టీ ఎయిట్ పర్సెంటేజ్ ప్రజలు ఇల్లీగల్ మీడియా క్యారీ చేశారు నార్త్ కొరియా గవర్నమెంట్ కు వ్యతిరేకంగా ఉన్న ఫుటేజ్ తో. మెజారిటీ ప్రజలకు బయట ప్రపంచం గురించి తెలియడం మొదలైంది. ఎలాగంటే వీరంతా ఒకటిగా కూర్చొని ఒకరికి తెలిసిన విషయాలను మరొకరు షేర్ చేసుకోవడం ద్వారా ఒకరిపై ఒకరికి నమ్మకం కూడా కలిగింది. నార్త్ కొరియా ప్రభుత్వం ఇన్నాళ్లు ప్రయోగించిన గూఢచారి సిస్టమ్ కూడా ప్రజల ఐకమత్యం ముందు ఎందుకు పనికి రాకుండా పోయింది. రెండు వేల పదమూడులో నార్త్ కొరియా నుండి పారిపోయిన షీమోన్ హో మాటల ప్రకారం మేమందరం కలిసి కొరియన్ మూవీస్ చూసేవాళ్లం. స్నేహితులతో కలిసి చూసినందువల్ల ఎవరూ సీక్రెట్ పోలీస్ వద్దకు వెళ్లే అవకాశం లేదు. ఒకరిపై ఒకరికి ట్రస్ట్ ఏర్పడటం మొదలైంది. నిజానికి ఈ ట్రస్ట్ అనేది విత్తనంలా నాటుకుని యూనిటీ అనే మహావృక్షంగా ఎదిగింది. ఆ మహావృక్షమే నార్త్ కొరియా పాలకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది ఇప్పుడు. అయితే నార్త్ కొరియా సర్కారు పొట్టు సడలిపోవడానికి మరొక కారణం కూడా ఉంది. అదే అంతులేని కరప్షన్. మొదటి వీడియోలో మనం చెప్పుకున్నట్లు స్కూల్ కాలేజెస్ లో పిల్లలకు పాఠాలు చెప్పడానికి కూడా లంచాలు ఇవ్వవలసి వస్తుంది. వాస్తవానికి లంచం అనేది North Korea way of life అనడం సమంజసమేమో ఇక్కడ. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా లంచం లేనిదే ఏ పని చేయడానికి ముందుకు రారు. ఎందుకంటే ముందే చెప్పాను కదా, వారికి ఇచ్చే జీతాలు ఎనిమిది కేజీల కార్నుకి సమానంగా ఉంటుందని. లంచం అనేది పారే ఆనకట్టలేని వరదలా దేశమంతా వ్యాపించిందంటే అర్థం ఒక్కటే, నార్త్ కొరియా ప్రభుత్వం పైన ప్రజలకు భయం తగ్గిపోయిందని. అయితే ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో ఒక పది పదిహేను సంవత్సరాల్లో ఈ మార్పు దావానంలా మారి నార్త్ కొరియా నుండి మంచి వార్త వినపడే రోజు ఎంతో దూరంలో లేదు. Thank you.